లీగల్ ఫైట్ చేస్తున్నారు కదండి, వాళ్ళ భూములు లాక్కుని వీళ్ళకి ఎందుకు ఇచ్చేసాడంటే కొంచెం వినండి, ఎందుకంటే మంచి అవుట్లైన్స్ విందాం. ఎందుకు దేవుడు వాళ్ళకి మొట్టికాయల మీద మొట్టికాయలు వేసి లాగేస్తా అన్నాడంటే, ఆ భూభాగానికి గొప్ప పేరుంది, అది సారవంతమైన నేల. సారవంతమైన నేలలో కనాను తెగలు ఏం చేస్తున్నారండి? ఈ మాట నేను అనకూడదు. ఏం చేస్తున్నారు తెలుసా? స్త్రీలతో స్త్రీలు, పురుషులతో పురుషులు, ఇంకా ఎక్స్ట్రీమ్ ఏంటో తెలుసా? జంతువులతో కూడా పోతున్నారు. అందుకే కొన్ని ఆజ్ఞలు కనబడితే మోసే లా రాసినప్పుడు, 5 పుస్తకాలు రాసినప్పుడు కొన్ని మాటలు రాస్తాడు. ఎవరైనాను దిగంబరత్వంతో జంతువు ఎదుట నిలబడకూడదు, జాగ్రత్త. కానాన్లోకి వెళ్ళినప్పుడు ఆ పనులు చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఆ కల్చర్ నడుస్తుంది. స్త్రీలతో స్త్రీలు, పురుషులతో పురుషులు. ఇంకా చెప్తాడు పచ్చబొట్లు, సోదె, చెత్త చెదారం, చచ్చిపోయిన వాళ్ళ పేర్లు పెట్టి పిలవడం, సునీల్ అలాంటి పిలవకూడదు. ఆ రోజుల్లో వద్దన్నాడు. అక్కడ ఉంటుంది చూడండి లేవికాండం అంతా. ఇలాంటి సోది చెప్పి కానీ ప్రసంగాలు చెప్పి కానీ ఎవడైనా ఇలాంటి పిలిచావో దేశంలో ఉండడానికి వీల్లేదు, మీకు ముందే చెప్తున్నాను. ఇలాంటివి ఎంకరేజ్ చేయొద్దు. మోజెస్ రాయ్, లా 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 రాయ్ లా రాశాడు, ఇలాంటి వారు ఉండకూడదు. ఈరోజు ఆ రోజు పచ్చబొట్లు, ఈరోజు టాటూస్ ఉండడానికి వీల్లేదు. మోసేకి అడుగడుగునా చెప్పాడు, రాశాడు. పైగా వాళ్ళు ఇంకా ఏం చేస్తారు, బలిసి కళ్ళు నెత్తికెక్కువైపోయి ఆ కనాను తెగలు ఏం చేస్తారు తెలుసా? జంతువులతో పోతారు. జంతువులతో పోతే విచ్చలవిడి శృంగారం, రోగాలు తెచ్చి మానవ జాతిని ఏం చేస్తారు చెప్పండి? అంతం చేసి పడేస్తుంది. ప్రపంచం ఒక అవయవం అయితే, ప్రపంచం ఒక దేహం అయితే, ఆ దేహానికి ఒక భాగం ఒక అవయవం అయితే, ఆ అవయవానికి ఒక్క అవయవానికి రోగం వస్తే మొత్తం దేనికి వస్తుంది చెప్పండి? దేహానికి వస్తుంది. అలాంటి టైంలో దేవుడు వాళ్ళని చాలా చాలా పనిష్మెంట్, చాలా పాఠాలు నేర్పించాలనుకున్నా వినడు, విన్నా చెప్పరు, వాళ్ళు వినినా మారరు. అలా టైంలో దేవుడు కట్ చేయాలనుకోండి. ఎలా కట్ చేస్తాడు? ఆకాశం నుంచి చెయ్యి ఎలాగ వచ్చి కనాను వారిని అందరిని అలా తీసుకెళ్ళి నరకంలో అలా వేసేద్ది అనుకుంటున్నారా? అది 3D effect. అది అలా వేసేద్దా? అలా ఏడు. ఇశ్రాయేలు లేపాడు, రండి మీ ద్వారా కనాను వారికి బుద్ధి చెప్తాను, మీ ద్వారా వీళ్ళని పీకేస్తాను. దేవుడు ఎప్పుడు ఎవరో ఒకరిని లేపుతాడు, వాడు ద్వారా వీడిని గుణపరుస్తాడు. వీడిని గుణపరుస్తున్న టైంలో ఈడు ఎక్స్ట్రాలు చేస్తే ఇంకొకరిని లేపి వీడికి మొట్టికాయలు వేస్తాడు. మాట అర్థమవుతుందో లేదో. ఎవడో ఒకటి ఈ సిస్టమ్ ఉపయోగిస్తాడు ఆయన. అలాగే ఈ కనాను తెగలకు ఇశ్రాయేలు ద్వారా పాఠం చెప్పాలనుకోండి, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, మనకు టైం తక్కువ ఉంది. ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే పసిపిల్లను అగ్నిగుండాలు దాటిస్తారు. పసిపిల్లను అగ్నిగుండాలు దాటించడం అంటే, అగ్నిగుండాలు అంటే మన ఇండియన్ టెర్మినాలజీలో నిప్పుల మీద నడుస్తారు అది కాదు. అగ్నిగుండాలు దాటించడం అంటే పుట్టిన బిడ్డని, నెలల బిడ్డని అలా తీసుకెళ్ళి అక్కడ ఒక దేవుడు ఉంటాడు, విచిత్రమైన దేవుడు. ఎక్కడి నుంచి దూడ, ఎక్కడి నుంచి ఎద్దు, ఈ ఎద్దు ముఖం ఎలా ముందుకుంటుంది అనమాట.
ఇక్కడి నుంచి కిందకి మనిషి ఉంటాడు. అదో దేవుడు కానానులకి. ఆ దేవుడు ఎలా ఉంటాడు? ఆడు ఎలా కూర్చుని ఉంటాడు. ఆ దేవుడిని ఆడిని రాగితో చేస్తారు. రాగి ఆడు ఇలా పెద్ద బొమ్మ అన్నమాట. ఇప్పుడు ఇల్లు ఎంత ఉందో ఇంచులో సకానికి అంత పెద్ద బొమ్మ ఉంటుంది. ఇంత పెద్ద బొమ్మ అలా పైన కూర్చుని ఎద్దు ముఖం ఇలా వేసుకుని ఆడు అలా కూర్చుని ఉంటాడు ఇలా దేవుడు. అక్కడ పూజారులు ఉంటారు, కనాను పూజారులు. వీళ్ళందరూ మాల తాళాలు, మేళతాళాలు అన్నీ చేస్తారు, రకరకాల తైతెక్కలన్నీ ఆడతారు. ఈ లోపల వాళ్ళకి పంటలు బాగా పండాలి, ఈ లోపల వాళ్ళకి కడుపులు బాగా నిండాలి, వాళ్ళకి సమృద్ధి రావాలి. ఇలా టైంలు అన్నీ రావాలంటే దేవతని శాంతింపు చేయాలి. ఎవరు దేవత? కూర్చున్నాడు దూడదేవుడు, ఆడే. ఆడిని శాంతింపజేయాలి. శాంతింప చేయాలంటే ఏం చేయాలి? మన తొలుసూలు సంతానమైన పిల్లల్ని అగ్నిగుండం అంటే తీసుకెళ్ళి అగ్నిలో దేవుడికి ఆరతి చేయాలి. లోపల ఈ ఖాళీ ప్రదేశం ఉంటుంది ఈ దేవుడికి, లోపలంతా వెనకాల ఖాళీ ప్రదేశం చేస్తారు. ఆ దేవుడిని ఎండుతో చేస్తారు. లోపల నిప్పులు వేస్తారు. మనకి ఇటుకలు బట్టిలో నిప్పులు పెడతారు సార్, ఎర్రగా నిప్పులు బట్టి అంత ఎర్రగా అంత ఉష్ణోగ్రత లోపల వెలిగిస్తారు. నిప్పులేసి బాగా వెలిగించిన తర్వాత రాక్కుండే గుణం త్వరగా వేడెక్కిపోద్ది. ఆ వేడెక్కిన వేడిగా ఎర్రగా అయిపోయిన రాగి విగ్రహం మీద ఆ చేతులు ఇలా సాసి కూర్చుంటుందిగా, ఆ చేతుల్లో ఈ బిడ్డను పట్టుకెళ్ళి అలా పెట్టేస్తారు. గుప్పును బూడిదైపోయి రాలిపోతుంది. అది చూపిస్తున్నాడు చూడండి, గుప్పును బూడిదైపోయి ఒకేసారి రాలిపోద్ది. ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తున్నారండి ఎవరు? కనాను వారు. ఇలాంటి వాళ్ళని తీసేయాలంటారా ఉంచాలంటారా చెప్పండి? తీసేయాలి. పైగా ఈ భూభాగం పేరెవరిది? అబ్రహాంకి ఇచ్చాడు. ఈ లోపల వీళ్ళు ఉన్నవారు కుదురుగా ఉండాలిగా. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? జంతువులతో పోతున్నారు, స్త్రీలతో స్త్రీలు పోతున్నారు, పురుషులతో పురుషులు పోతున్నారు, రకరకాల పనులు చేస్తున్నారు. మానవ అభివృద్ధికి కారణమైన శిశువుల్ని ఇలా మూఢనమ్మకాల పేర్లతో చంపేస్తున్నారు. అలా టైంలో దేవుడు కనాను భవిష్యత్తుని తీసేయడానికి కానాన్ని, ఇక కనాను తెగలు సూర్యుని కింద ఉండకుండా, ఎందుకంటే ప్రమాదం సొసైటీకి వీళ్ళు, ఇలాంటి వారిక ఈ భూమి కింద ఈ సూర్యుని కింద ఈ భూమిపై ఉండకుండా వీరిని తీసేయడానికి ఇశ్రాయేలీలను ఒక తెగని దేవుడు ఎంపిక చేసి, రండి మీ ద్వారా వాళ్ళ గుణపాఠం చెప్తానని తీసుకుని బయటకు వచ్చాడు. అలా వస్తూ వస్తున్నప్పుడు ఈ సంతానాన్ని గురించి చదువుతున్నాం. ఈవిడి పేరు కూడా